అన్నదాతలందరికీ నమస్కారము. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ నెల 14 నుంచెల్లే అర్హులైనటువంటి అన్నదాతల అకౌంట్లో రైతు బంధు నగదునైతే జమ చేస్తామని చెప్పారు కదా. మరి ఆల్రెడీ మనకు 14 అయిపోయింది, మనకు 15 అయిపోయింది, ఈరోజు మనకు 16 తారీఖు. మరి ఇప్పటికీ కూడా అర్హులైనటువంటి అన్నదాతల అకౌంట్లోనైతే రైతు భరోసా పెట్టుబడి సాయం అయితే జమ కాలేదు. నేను నిన్న కూడా చెప్పాను, ఎవరికైనా మీకు మీ యొక్క అకౌంట్లలో రైతు భరోసా పెట్టుబడి సాయం కనుక జమ అయ్యేది ఉంటే మనకు కిందనైతే కామెంట్ చేయండి, అన్న మాకు జమ అయిందని చెప్పేసి, ఓకేనా. ఇప్పటికైతే నాకు నేను పెట్టినటువంటి వీడియోలను అయితే కింద కామెంట్లో మాకు ఎవరికి కూడా రైతు భరోసానైతే జమ కాలేదనే ఉన్నాయి. మరి నిన్న ఇవాళ ఇట్లా ఎవరికైనా రైతు భరోసా రాష్ట్ర ప్రభుత్వం కనుక జమ చేసేది ఉంటే మనకు కింద కామెంట్ చేయండి. నేను కూడా మన అందరి సబ్స్క్రైబర్లకు కానీ మన తెలంగాణ ప్రజానికానికి కానీ చెప్తాను. మరి అందరికీ జమ అవుతాయి, ఇక మనకైతే కొంతమంది అన్నదాతలకు జమ అయిందట అని చెప్పేసి నేనైతే చెప్పడానికి ప్రయత్నం చేస్తా, ఓకేనా. అసలు మరి ఎందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే 14 తారీఖు వేస్తానన్నది మరి ఎందుకు వేయలేదు, దానికి గల కారణాలు ఏంటిది అనేటువంటిది మనకు ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలను అయితే ఈ వీడియోలో మీకు చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. తప్పకుండా మీరైతే ఈ వీడియో చివరి వరకు అయితే చూడండి. తెలంగాణ రైతులకు గుడ్ న్యూస్, ఎల్లుండి నుంచి అకౌంట్లలో డబ్బులు. రైతులకు తెలంగాణ ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. నవంబర్ 18 నుంచి రైతు భరోసా అందివ్వనున్నట్లు తెలిపింది. డిసెంబర్ చివరి వారం నాటికి రైతులందరి ఖాతాలో డబ్బులు జమ చేయనున్నట్లు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే చెప్పడం జరిగిందట. తెలంగాణ వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే డేట్లు మార్చడంలో దిట్ట లెక్క అనిపిస్తుంది. ఎందుకు అనంటే ఇప్పటికే మనకు దసరాకే రైతు భరోసా ఇస్తానన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము దసరాకు వేయింది. ఇక దీపావళి కానుకగా అర్హులైనటువంటి అన్నదాతల అకౌంట్లలో మేము రైతు పెట్టుబడి సాయాన్ని జమ చేస్తామన్నారు. దీపావళి కూడా వేయింది. మళ్ళీ మొన్న ఏంటి అంటే మేము ఈ నెల 14 నుంచి వెళ్ళి రైతు విజయోత్సవ సభలు జరుపుకుంటాము. ఈ రైతు విజయోత్సవ సభల్లో తెలంగాణ అన్నదాతలకు ఒక తీపి కబురును అందిస్తాము. అదే రైతు భరోసా పెట్టుబడి సాయాన్ని అర్హులైన అన్నదాతల అకౌంట్లలో జమ చేస్తామని ప్రకటించడం జరిగింది. మరి మనకు ఈ యొక్క నవంబర్ 14 అయిపోయినప్పటికీ కూడా ఇప్పటి వరకు అయితే అన్నదాతల అకౌంట్లోనైతే నగదు జమ కాలేదు. మరి ఏం చేస్తుందయ్యా ప్రభుత్వము? ఎప్పటికీ డేట్లు ఈగలా చెప్తే రేపు, రేపు చెప్తే ఎల్లుండి అనేటువంటి డేట్లు మార్చుతూ పోతుంది తప్ప మరి తెలంగాణ ప్రజానికానికి అయితే రైతు భరోసా పెట్టుబడి సాయము అందిస్తారా ఇవ్వరా అనేటువంటిది చెప్పాల్సినటువంటి బాధ్యత తెలంగాణ వ్యవసాయ శాఖ మంత్రి గారి మీదనైతే తప్పకుండా ఉంది. తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వము అనేక రైతు సంక్షేమ పథకాలు అమలు చేస్తుంది. ఇప్పటికే 2 లక్షల రైతు రుణమాఫీ అమలు చేసింది. 3 విడతల్లో దాదాపు 18,000 కోట్ల రైతుల ఖాతాల్లో జమ చేశారు. ఇక ప్రస్తుతం ధాన్యం కొనుగోలు ప్రారంభించగా సన్న వడ్లకు క్వింటాలకు 500 బోనస్ ఇచ్చేందుకు సిద్ధమైంది. తాజాగా రైతులు ఎప్పటి నుంచో ఎదురుచూస్తున్న రైతు భరోసా పంట పెట్టుబడి సాయం పైన వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కీలక అప్డేట్ను ఇచ్చారు. మంత్రివర్గ ఉపసంఘం నివేదిక రాగానే రాష్ట్రంలో రైతులందరికీ రైతు భరోసా నిధుల్ని వారి అకౌంట్లలో జమ చేస్తారు. అయితే ఇలా నాకు అర్థం కాని విషయం ఒకటి ఏంటంటే, ఇప్పుడు మన తెలంగాణ వ్యవసాయ శాఖ మంత్రి కానీ లేకపోతే ముఖ్యమంత్రి గారు కానీ ఏమున్నా కూడా మేము ఒక ఉపసంఘం వేసాము, క్యాబినెట్ సబ్ కమిటీ వేసాము, నిర్ణయం రాగానే చెప్తాము, నిర్ణయం కాగానే చెప్తామంటారు. మరి ఆ సబ్ కమిటీ నిర్ణయం ఎప్పుడు చెప్తుంది? అన్నదాతలకు ఎప్పుడు మీరు రైతు భరోసాను అకౌంట్లో వేస్తారు? మరి ఈ సంవత్సరం కన్నా ఆ యొక్క వాళ్ళ నిర్ణయం చెప్తారా, లేకపోతే సప్పుడేకుంటారా? మీరు ఏత్తనేమో ఏత్తనని చెప్పుర్రి, లేకపోతేనేమో లేదు. ఇక సబ్ కమిటీ నిర్ణయం రావాలి, లేకపోతే మేము విజయోత్సవ సభలలో చెప్తాము, లేకపోతే ఇంకెప్పుడో చెప్తాము. ఇవన్నీ ఎందుకయ్యా? అన్నదాతలతోనే ఆడుకోవడం ఎందుకు? ఇప్పుడు మీరు 2 లక్షల వరకు రుణమాఫీ చేసినాం అంటారు. ఇంకా కూడా 2 లక్షల లోపు ఉన్నటువంటి రుణమాఫీ కాని వారు ఎంతమంది ఉన్నారు? మీ లెక్క ప్రకారం 5 లక్షలు అన్నారు. అంతకు పైనే 2 లక్షల లోపు ఉన్నటువంటి అన్నదాతలు అయితే ఉన్నారు. మరి వాళ్ళ పరిస్థితి ఏంది? ఇక సన్నవడ్ల విషయానికి వస్తే మద్దతు ధర ఒకసారి పడుతుందట, బోనస్ ఒకసారి పడుతుందట. ఇక మరి ఆ బోనస్ పడుతుందా పడదా అనేది ఇక చూద్దాం మనం. మంత్రివర్గ ఉపసంఘం నివేదిక రాగానే రాష్ట్రంలోని రైతులందరికీ రైతు భరోసా నిధుల్ని వారి బ్యాంకు అకౌంట్లలో జమ చేస్తామని ప్రకటించారు. అందుకు అనుగుణంగా కార్యాచరణను సిద్ధం చేస్తున్నట్లు తెలిపారు. డిసెంబర్ చివరి వారం నాటికి రైతులందరి ఖాతాలో డబ్బులు జమ చేసేందుకు అధికారులు కసరత్తు చేస్తున్నారట. అయితే గతంలోనైతే ఉన్నటువంటి ప్రభుత్వము ఒక 2-3 రోజుల్లో ఇంకా వీళ్ళన్నా ఇప్పుడు పంట పండించినటువంటి దానికి మాత్రమే మేము రైతు భరోసా ఇస్తామని అంటున్నారు. మరి గత ప్రభుత్వం అయితే ప్రతి గుంటకు కూడా వాళ్ళు రైతు బంధునైతే ఇచ్చిర్రు. మరి అది 2-3 రోజుల్లో సాధ్యమైంది. మరి వీళ్ళు ఇచ్చేటువంటి 10 ఎకరాలకు ఇచ్చే రైతు భరోసానే 45 రోజులు జరుగుతాట ఈ యొక్క ప్రక్రియ. 45 రోజులల్లా ఒక ఎకరా నుంచి మొదలుపెట్టి 10 ఎకరాల వరకు ఉన్నటువంటి రైతుల ఖాతాలోనైతే నగదు జమ చేస్తామని మనకు వ్యవసాయ శాఖ మంత్రి గారు అయితే చెప్తున్నారు. మరి ఈ 45 రోజుల్లో ఏం జరగబోతుందో మనము చూడాలి. ఇక మరి ఎంతమందికి ఈ రైతు భరోసా విషయంలో కోత పెడతారో ఒక్కసారి మనం చూస్తే అర్థమవుతుంది. ఇప్పటికే మనకైతే ఈ రుణమాఫీ విషయంలో ఎంతమందికి కోతలు పెట్టిర్రో, ఎంతమంది అన్నదాతలు ఇంకా 2 లక్షల లోపు ఉన్నా కూడా రుణమాఫీ కాక అవస్థలు పడుతున్నారో మనం అయితే చూసినాం ఇప్పటికే. ఇక రైతు భరోసా గురించి కూడా ఒక్కసారి చూద్దాం మనం.
రైతుల ఖాతాలో పంట పెట్టుబడి సాయం. తమ ప్రభుత్వం రైతు భరోసా పథకాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకుందని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు అన్నారు. ఎటువంటి అవకతవకలకు తావు లేకుండా పక్కాగా రైతుల ఖాతాలో పంట పెట్టుబడి సాయం అందిస్తామని చెప్పారు. ఇప్పటికే ఈ పథకం అమలు కోసము మంత్రివర్గ ఉపసంఘం ఏర్పాటు చేసినట్లు చెప్పారు. ఉపసంఘం నివేదిక రాగానే వీలైనంత త్వరలో రైతుల ఖాతాలో పెట్టుబడి సాయం డబ్బులు జమ చేస్తామన్నారు. తాము అధికారంలోకి వచ్చిన 11 నెలల కాలంలోనే ఎన్నికల్లో ఇచ్చిన హామీలన్నీ ఒక్కొక్కటిగా అమలు చేస్తున్నామని చెప్పారు. పంట పెట్టుబడి సాయం కింద ఎకరాకు 15,000 నగదును త్వరలోనే వారి బ్యాంకు ఖాతాల్లో జమ చేస్తామని అన్నారు. నవంబర్ 14 నుంచి డిసెంబర్ 9 వరకు తెలంగాణలో ప్రజా విజయోత్సవ కార్యక్రమాలు చేపడుతున్నట్లు మంత్రి తుమ్మల వెల్లడించారు. తమ పాలనకు ఏడాది పూర్తి అవుతున్న సందర్భంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలోనే రైతులకు రైతు భరోసా పంట పెట్టుబడి సాయం అందించనున్నట్లు చెప్పారు. మంత్రి తుమ్మల ప్రకటనతో అన్నదాతల్లో ఆనందం వెల్లువిరిసింది. అయితే వీళ్ళు మంత్రి గారు చెప్పిన వెంటనే అన్నదాతలు ఆనందంలో వెల్లివిరిసింది అంటారు, కానీ అక్కడ ఏముండదు. ఎందుకు అని అంటే ఇప్పటికే వానాకాలం సీజన్ సంబంధించినటువంటి రైతు భరోసా పెట్టుబడి సాయాన్ని అయితే ప్రభుత్వం ఎగ్గొట్టింది. ఇక ఈ యాసంగి సీజన్లో కూడా ఎన్ని ఎకరాలకు ఇస్తారు, ఎప్పుడు ఇస్తారు అనేది ఒక క్లారిటీ లేదు. ఆల్రెడీ 14 తారీఖు అన్నారు, 14 తారీఖు అయిపోయింది, 16 తారీఖు కూడా వచ్చింది. మరి ఇంకా కూడా అర్హులైన అన్నదాతల అకౌంట్లో అయితే డబ్బులు పడలేదు. సరే, మీరు అన్నట్టుగానే ఒక ఎకరం నుంచి వెళ్ళి మొదలు పెట్టినా కూడా ఇప్పటి వరకన్నా కనీసం ఒక్క ఎకరం ఉన్న వాళ్ళకన్నా కూడా ఈ రైతు భరోసా పెట్టుబడి సాయం అయితే అకౌంట్లో జమ కావాలి. మరి అట్లా కూడా జమ కాలేదు. ఇక ఏ విధంగా అన్నదాతలు మీరు చెప్పినటువంటి ముచ్చటకు ఆనందపడతారో ఒక్కసారి మీరే ఆలోచన చేయాలి. అయితే ఇందులో ఇంకొక ముచ్చట ఏంటంటే, ఒకసారేమో మేము 15,000 రూపాయలు అకౌంట్లో జమ చేస్తామంటారు, ఒకసారేమో ఈ యాసంగి పెట్టుబడి మాత్రమే మేము అకౌంట్లో జమ చేస్తాము, 7,500 రూపాయలు మాత్రమే వేస్తామని ఒకసారి అంటారు. అంటే మీరు చెప్పే దాని మీద మీకే ఒక స్పష్టత లేకపోతే ఎట్లా సారు? ఇక అన్నదాతలు ఏం అర్థం చేసుకుంటారు మీరు చెప్పే దాని మీద? మరి 15,000 ఇస్తారా, 7,500 ఇస్తారా అనేది ఒకటైతే స్పష్టంగా చెప్పుర్రి. అయితే ఇంకొకటి, అది ఎప్పుడు ఇస్తారు, ఎన్ని ఎకరాలకి ఇస్తారు అనేది కూడా ఒక్కసారి ఖరాఖండిగా చెప్తే మాకు కూడా ఆనందం అయితే అవుతుంది. మీరు అన్నారు కదా అన్నదాతల కళ్ళల్లో ఆనందం అని, ఆ ఆనందం మాకు గప్పుడు అవుతుంది. ఓకేనా? మీరు అన్నదాతల కళ్ళల్లో ఆనందం చూడాలంటే ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా 2 లక్షల లోపు ఉన్నటువంటి రుణాలు మాఫీ కానటువంటి వాళ్ళకు తక్షణమే రుణమాఫీ చేసి ఈ యొక్క రెండు సీజన్లకు సంబంధించినటువంటి రైతు భరోసా పెట్టుబడి సాయాన్ని ఎప్పుడైతే అన్నదాతల అకౌంట్లో జమ చేస్తారో గప్పుడు అన్నదాతల కళ్ళల్లో నిజమైన ఆనందం అయితే కనబడుతుంది సారు. జర్ర ఎంత త్వరగా చేస్తే అంత ఆనందం మాకైతే అవుతుంది. ఓకేనా? ఇది మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మీలో ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ నొక్కండి. Thank you.